అంటే ఇప్పుడు మీరు చూస్తేనేమో కలర్ డ్రెస్లో ఉన్నారు. బ్రహ్మకుమారిస్ అంటే ఓం శాంతికి వెళ్తే మాత్రం వైట్ డ్రెస్ వేసుకుని వెళ్తారు. అంటే కలర్ డ్రెస్సెస్తో కూడా వెళ్ళొచ్చా, వైట్ డ్రెస్ తోటే వెళ్ళాలా? డౌట్ చెప్పండి ఆంటీ.
చాలా చక్కటి ప్రశ్న అడిగావమ్మా. ఎందుకంటే ఇది చాలా చాలా అవసరం కూడా, అందరూ చాలా తెలుసుకోవాల్సిన విషయం ఇది. ఎందుకంటే మా తెల్ల చీర కట్టుకోవాలి కంపల్సరీ అని ఏం కాదమ్మా. ఎవరైతే సరెండర్ అవుతారో, అంటే డ్రెస్ కోడ్ అనేది మన సనాతన ధర్మంలోనే ఉందమ్మా. ఎందుకంటే సన్యాసులు కాషాయ వస్త్రాలు ధరిస్తారు, అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళు నలుపు డ్రెస్ వేస్తారు, అలాగే స్కూల్కి వెళ్ళే వాళ్ళు కూడా స్కూల్ యూనిఫామ్ ఉంటుంది. ఇలా డ్రెస్ కోడ్ అనేది మన సాంప్రదాయంలోనే ఉంది. అయితే ఇక్కడ ఎవరైతే భగవంతుడికి సరెండర్ అయ్యి సేవ చేస్తారో వారు సదా వైట్ డ్రెస్లో ఉంటారు తప్పించి, ఎవరైతే, ఎందుకంటే వాళ్ళు నూటికి ఒకళ్ళు ఉంటారేమో అంతే అలా సరెండర్ అయ్యేవాళ్ళు. ఎక్కువ మంది మాకలా గృహస్థంలో ఉన్న వాళ్ళే ఉంటారు, సంసారం చేసే వాళ్ళే ఉంటాము. మేమందరం ఏంటంటే అన్ని వస్తువులు వేసుకుంటాము, పట్టు చీరలు కట్టుకుంటాము, ఫంక్షన్లకి అటెండ్ అవుతాము, మేము అన్ని రకాలు చేస్తూ ఉంటాము. అయితే ఎప్పుడైతే ఈ యొక్క Meditation చేయాలి అంటే ధ్యానం చేయాలి, పరమాత్ముడిని పొందాలి అంటే, సో ఈ స్థూలమైనటువంటి అలంకరణలు బాహ్య ప్రపంచం పైన మనకి వ్యామోహం లేకుండా ఉండడం కోసం ఆ సమయంలో మాత్రం మేము వీటిని త్యాగం చేస్తామన్నమాట. ఆ కొద్ది సమయమే, మళ్ళీ మిగతా సమయం అంతా కూడా మామూలుగానే ఉంటాం. ఓకే, ఇంకొక విషయం కూడా నీతో నేను షేర్ చేయాలి. ఎందుకంటే ఈ వైట్ డ్రెస్ అనేది నేను కూడా వేసుకునేదాన్ని కాదు, వ్యతిరేకనే. ఎందుకు అంటే నాకు ఈ జ్ఞానం అయితే నచ్చింది, జ్ఞాన మార్గంలో నడుస్తున్నాను. కానీ చాలామంది అంటే నేను నా ప్రొఫెషన్ ఎందుకంటే నేను బ్యూటీషియన్ ప్లస్ సారీ డిజైనింగ్ నాది బిజినెస్. అయితే నన్ను కలర్ఫుల్గా అందరికీ చూడడం అలవాటైంది కదా, ఒకేసారి నన్ను తెల్ల చీరలో చూసి వస్తువులు అవి ఏమేసుకోకుండా ఉంటే కనుక వాళ్ళు నన్ను అపార్థం చేసుకునే అవకాశం ఉంది. అందుకని ఈ సత్యమైనటువంటి నాలెడ్జ్ని మరి పరమాత్ముడిని కూడా అనుభవం చేసుకునే అనుభూతిని వాళ్ళు మిస్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి ఆదిలో నేను అసలు మా సిస్టర్స్ అంటే బట్టీలని జరుగుతాయి ఇక్కడ, అంటే పూర్తిగా ఒక 3 days అలాగా ఒక రోజంతాను ధ్యానంలో ఉంటాం అనమాట. అప్పుడప్పుడు మాత్రమే, మిగతా అన్ని రోజులు అంటే గృహస్థంలో ఉండే వాళ్ళకి కుదరదు కదా, అందుకని అప్పుడప్పుడు ఇలా పెట్టుకుంటాం అనమాట మా స్థితిని తయారు చేసుకోవడం కోసం. ఆ సమయంలో మాత్రమే వేసుకోమని చెప్తారనమాట. అలా అక్కే నాకు చాలాసార్లు చెప్పారు, అయినా సరే నేను ఇది డిస్సర్వీస్ అవుతుంది అని నేను ఎప్పుడు కూడా వేసుకోలేదు. కానీ ఒకసారి అక్కయ్య చాలా రిక్వెస్టింగ్గా అడిగారు, అక్కయ్య ఇప్పుడు ఈ బట్టీలో మీరు తెల్ల చీర కట్టుకుని రండి అమ్మా అని చెప్పేసి.
అలాగే ఫంక్షన్స్కి పార్టీలకేమో పట్టు చీరలు కట్టుకురండి, వస్తువులు వేసుకురండి అని కూడా అక్కలు రిక్వెస్ట్ చేస్తారు మమ్మల్ని. కానీ ఈ పూర్తిగా పరమాత్మ ధ్యానంలో ఉన్నప్పుడు మాత్రం తెల్ల చీర కట్టుకుని రండి అంటారనమాట. అలా ఒకసారి అక్కయ్య చాలా ప్రేమతో రిక్వెస్ట్ చేస్తే, సరే అక్కయ్య అడుగుతున్నారు కదా అని చెప్పేసి, అక్కయ్య అంటే నాకు చాలా ఇష్టం, చాలా గౌరవం కూడా, అందుకని అక్కయ్య మాటకి విలువ ఇవ్వడం కోసం నేను వైట్ చీర కట్టుకుని వచ్చానమాట. అయితే అలా అని మేము చెవులు పెట్టుకునే దుద్దులు గాజులు ఏమీ తీసేయమండి, ఇవన్నీ అలాగే ఉంటాయి. ఒక తెల్ల చీర మేము మార్చుకుని వస్తామన్నమాట. అప్పుడు ఆ రోజు నేను సెంటర్లో ధ్యానం చేసేటప్పుడు నాకు చాలా చాలా బాగుంది. అంటే శరీరం చాలా తేలికగా గాల్లో ఎగిరిపోతున్నట్టుగా నాకు అనుభవం అయిందనమాట. ఆ శాంతి స్థితి అనేది, ఆ పీస్ అనేది నాకు చాలా చాలా అనుభవం అయింది. దాంతో నాకు ఈ తెల్ల చీరలో ఉన్నటువంటి మహత్వం ఏంటనేది నాకు అర్థమైందనమాట. ఏదైనా ఒకసారి అనుభూతి పొందితే, అంటే ఒక గులాబ్ జామ్ తిన్నామండి, చాలా నచ్చింది, మళ్ళీ మళ్ళీ కావాలని అనుకుంటాం కదా తప్పకుండా. సో అలాగే ఏంటంటే ఈ తెల్ల చీర కట్టుకున్నప్పుడు, నేను కలర్ చీర కట్టుకున్నప్పుడు, భగవంతుని ధ్యానం చేసేటప్పుడు నా స్థితి నాకు తేడా తెలిసిందనమాట. అందుకని అప్పటి నుండి నిజం చెప్పాలి అంటే సో రంగు చీరల కంటే తెల్ల చీరలే ఎక్కువ నేను ఇష్టపడుతున్నాను. కాకపోతే గృహస్థంలో ఉన్నప్పుడు అవి కూడా కట్టుకోవాలి కాబట్టి అవి కట్టుకుంటాము, ఇవి కట్టుకుంటాము. సందర్భాన్ని అనుసరించి ఎప్పుడు ఏది కట్టుకోవాలో అది మేము ధరిస్తూ ఉంటాం అన్నమాట.